హలో అండి, ఎలా ఉన్నారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా మందికి అయితే హాల్వింగ్ స్టార్ట్ అయిన కానీ కాయిన్స్ అనేవి తక్కువ వస్తున్నాయి. అంటే 30 కాయిన్స్ వచ్చే వాళ్ళకి 15 కాయిన్లు, 50 కాయిన్లు వచ్చే వాళ్ళకి 25 కాయిన్లు మాత్రం వస్తున్నాయన్నమాట. కాబట్టి ఎవరిని టీం జాయిన్ చేసుకోకుండా ఎవరైతే సింగిల్గా ఉన్నారో వాళ్ళు టీం జాయిన్ చేసుకోలేదు కాబట్టి కాయిన్స్ తక్కువ వస్తున్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ అండి. అది కూడా మన ఇంటర్లింక్లో గేమ్స్ ఆడుతూ మీరు కాయిన్స్ ఎర్న్ చేయొచ్చు. అలాగని చెప్పి మీరు పని కట్టుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆడమని అయితే సజెస్ట్ అసలు చేయను. మీ ఖాళీ టైంలో గేమ్స్ ఆడడం ద్వారా దాంట్లో టాస్క్లు ఉంటాయన్నమాట. అంటే వారానికి మంత్లీకి టాస్క్లు చేయడం ద్వారా మీకైతే 450 500 కాయిన్స్ అనేవి వారంలో రావడానికి ఆస్కారం ఉంది. అంటే ఈ కాయిన్స్ మీరు మైనింగ్ చేసిన కాయిన్స్, గ్రూప్ మైనింగ్ ద్వారా వచ్చే కాయిన్స్ వస్తాయి. దాంతోపాటు ఎక్స్ట్రా కాయిన్స్ అన్నమాట. ఎవరైతే టీం చేసుకోకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నాను. అలాగే దీనికి సంబంధించింది ఇప్పుడు స్క్రీన్ రికార్డులో మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. అలాగే రెండో విషయం వచ్చింది, ఇంకా ఇంటర్లింక్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే మన ఇన్స్టాగ్రామ్లో పైన 3 వీడియోస్ పిన్ చేశాను, దాంట్లో రిజిస్ట్రేషన్ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేసింది. ఓకే, మనం ఇప్పుడు గేమ్స్ ఎలా ఆడాలి, ఎలా లాగిన్ చేసుకోవాలి ఏంటంటే చూద్దాం. ఓకే, ఇంకా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే దయచేసి ఫాలో అవ్వండి. చూడండి, ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే INTERLINK అనేది అప్లికేషన్ ఓపెన్ చేయండి. అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు కింద స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, ఈ మూడోది ఫస్ట్ నుంచి మూడు ఆప్షన్ స్టోర్ మాట. ఇక్కడ మీరు చేయకూడని కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ లక్కీ స్పిన్ లాంటివి వాడొద్దండి. ఈ లక్కీ స్పిన్ ఏంటంటే టిప్పు టిప్కి మన దగ్గర 50 కాయిన్స్ తీసుకుంటుంది. అంటే మాక్సిమం దాంట్లో మనకి కాయిన్స్ అన్నిసార్లు రావు, కానీ ఎక్కువ శాతం పోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి లక్కీ స్పిన్ అవాయిడ్ చేయండి. అలా కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నింజా ఫ్రూట్ కానివ్వండి, మీకు నచ్చిన గేమ్ ఏదైనా సరే డబ్బులు పెట్టకుండా ఆడండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డబ్బులు పెట్టకుండా ఈ ఫ్రీ గేమ్స్ అనేవి ఆడచ్చు అన్నమాట. గేమ్ ఆడే ముందు మీకు సైన్ ఇన్ అవ్వమంటది. ఇక్కడ ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఈ రకంగా వస్తుందండి. వచ్చిన తర్వాత మీకు సైన్ ఇన్ అడిగితే సైన్ ఇన్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ సైన్ ఇన్ అడిగిన క్లిక్ చేసి సైన్ ఇన్ అని కొట్టిన తర్వాత ఈ గేమ్ అనేది మీరు ఆడాలన్నమాట. అంటే మీరు ఎంత ఎక్కువ పాయింట్స్ చేస్తే మీకు దాన్ని బట్టి లీడర్ బోర్డులో వస్తారు. ఆ లీడర్ బోర్డు ఎక్కడ చూపిస్తుంది, ఇక్కడ లీడర్ బోర్డులో అయితే మీకు కాయిన్స్ వస్తాయన్నమాట. ఇలాగ మీకు వీక్లీ మంత్లీ కూడా రివర్స్ ఉంటాయండి గేమ్స్ ఆడిన వాళ్ళకి. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వీక్లీ మంత్లీ రివర్స్ ఉంటాయి. ఇది ఎలా కేటగిరీ చేస్తారంటే ఇక్కడ పాయింట్స్ వస్తాయి. మన ఆడే గేమ్స్ బట్టి ఇక్కడ పాయింట్స్ అనేవి జనరేట్ అవుతాయి అన్నమాట. ఆ పాయింట్స్ బట్టి మీకు అన్ని కాయిన్స్ లాగా అది కన్వర్ట్ అవుతాయి. ఓకే, కుదిరినంత వరకు మీరు ఇక్కడ టైర్స్ ఉన్నాయి చూసారా, single tier, 2 tier, 4th, 6th, ఇలా టైర్ బట్టి మీకు ఎన్ని కాయిన్స్ వస్తాయని కూడా ఇక్కడ క్లారిటీగా మీకు చూపిస్తున్నారు చూడండి. ఓకే, అంటే మీరు ఎన్ని కాయిన్స్ తెచ్చుకోగలిగితే దాన్ని బట్టి మీకు మీ ఖాళీ సమయంలో చేసుకోండి. ఎక్కువ కాయిన్స్ ఎవరైతే గ్రాప్ చేయాలనుకున్నారో వాళ్ళందరూ చేసుకోండి. ఏదైతే ఎటు కూడా పోవు, ఎందుకంటే మీరు గేమ్స్ ద్వారా వచ్చిన కాయిన్స్ కాబట్టి మీకు బర్నింగ్ అవ్వదు. అంటే మీరు మైనింగ్ స్టిల్ చేస్తూ ఉంటే, మైనింగ్ అనేది కంటిన్యూగా చేస్తుంటే బర్నింగ్ అనేవి ఈ కాయిన్స్ అవ్వవు. ఎక్స్ట్రా బోనస్ లెక్క మీరు కన్సిడర్ చేసి చేసుకోండి. ఓకే, ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే రిజిస్టర్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి విషయాలు ఇంకా చెప్తాను. Thank you all.